Hi friends, welcome to Friends dairy farm YouTube channel. ఇది వచ్చేసి తిరుపతి మార్కెట్ అనమాట. ఇది మొత్తం అయితే చిన్న మార్కెట్. ఒకసారి చూడండి మొత్తం ఎంత ఉందో. అక్కడ నుంచి ఆ గోడ కనిపిస్తుంది కదా, అది మాత్రమే మార్కెట్ అనమాట. ఈ సరౌండింగ్లో మాత్రమే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి చిన్నపిల్లలు ఉంటాయి, పెద్ద ఉంటాయి, మేకలు ఉంటాయి, అన్ని రకాలైతే ఉంటాయి అనమాట. ఇక్కడ చూడండి, అలానే ఇక్కడ ఫస్ట్ ఉండేది చిన్నపిల్లలు. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ తూకం వేసేది కనబడుతుంది కదా, అది వచ్చేసి మనకి లైవ్ వెయిట్ వేసే ప్లేస్ అనమాట. ఎవరికైనా సరే అక్కడే వేస్తారు లైవ్. సో ఇది హరి అన్న వాళ్ళ ప్లేస్. ఇంకా అటుపక్కంతా మన వాళ్ళు అయితే ఉంటారు. ఏం రేట్ చెప్తున్నావు అన్న?
ఇవి మేకపోతులు పొట్టేళ్ళు అమ్మేసినాము. 40 పొట్టేళ్ళు వచ్చి అమ్మేసినాము. 440 రూపాయలు తీసినాము పొట్టేళ్ళు. ఇవి మేకపోతులు పీస్ రేట్ అయినా ఇస్తాము, లేదు కాటాకైనా ఇస్తాము. మేము ఈ సంతలో ఈ దొడ్డి నాది, ఇది నాలుగో దొడ్డి.
అవునులే.
నా పేరు అజీజ్ బాషా, మాది కాయంపేట పక్కన. ఎవరికైనా కావాలంటే ఫోన్ నెంబర్ ఇస్తాను, ఫోన్ చేయండి. ఇంటికాడ కూడా ఉంటాయి, సంతలో కూడా ఉంటాయి. పోతులు కావాలన్నా పొట్టేళ్ళు కావాలన్నా. నా టెలిఫోన్ నెంబరు 7337066453. తిరుపతి చుట్టుపక్కల ఎవరు కావాలన్నా ఎనీ టైం ఎప్పుడైనా ఉంటాయి. మీరు ఫోన్ చేసి తీసుకోవచ్చు, లేదా సంతలో కావాలన్నా కూడా ఇస్తాం, ఇబ్బంది లేదు.
ఓకే.
నేను 80 జీవాలు తెచ్చినాను, అయిపోయినాయి. ఇప్పుడు టైం 8 ఏమో అవుతున్నది.
ఇప్పుడు బక్రీద్ పండగ అవుతుంది కదా, ఎట్లుంది మార్కెట్?
బక్రీద్ పండుగ కూడా ఇస్తాం. బక్రీద్కి ఇంకా ఉండదు కాబట్టి ఇంకొక నెల, అప్పుడు రేట్లు మనం ఇప్పుడు చెప్పలేము.
అవునంటావా? ఇప్పుడు ఎట్లా నడుస్తుంది మా రేటు?
ఇప్పుడు 450 తీస్తా ఉన్నాం ఇవైతే పోతులు.
ఏ పోతులు పొటాలు 440.
440. ఒరే వచ్చినారు ఇంటికి 10 రూపాయలు అట్నో ఇట్నో వేసి ఇస్తాం, ఇబ్బంది లేదు. వచ్చిన మనిషిని ఖాళీగా పోనీము, పై సామాన్లు పూర్తిగా మిగిలిపోతాయి, ఏం ఇబ్బంది లేదు.
ఓకే.
సరే, ఓకే, thank you.
లాగు.
ఏం రేట్ చెప్తున్నావు అంకుల్ ఇవి?
ఏ 18,000, 19,000.
జత. ఓకే. లైవ్ ఏమన్నా ఇస్తారా ఇవే?
లైవ్ 450 అయితే లైవ్.
450 పక్కా కదా?
ఓకే, పక్క.
450 అయితే లైవ్ ఇస్తున్నారు. ఎంత వెయిట్ వస్తున్నాయి ఇవి?
ఇవి రేటు ఒక పిల్ల వచ్చి 30 కిలోలు వస్తుంది. లైవ్ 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 30 వస్తుంది.
30 కిలోలు వస్తుంది లైవ్. 30 వస్తుంది.
15 కిలోలు గ్యారంటీ వస్తుంది.
ఓకే ఓకే. ఇవి ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇది 4 నెలలు
4 పక్క 4 ఉంటాయా?
పక్క, 4 నెలలే.
Okay uncle.
అవి జాతి, మంచి జాతి కాబట్టి.
ఏ జాతి ఇది?
ఇది తెలంగాణ, తెలంగాణ పిల్లలు, జాతి పిల్లలు.
నెల్లూరు జుడిపినా? తెలంగాణ. ఓకే. నెల్లూరు జోడిపి ఏమైనా ఇస్తారా?
నెల్లూరుకు వస్తాయి.
అవి ఎంత వస్తాయి?
అవి కూడా ఈ రేటే, కానీ ఇంకా బాగుంటాయి అవి.
అవి బాగుంటాయి.
ఇంకా జాతులు బాగుంటాయి.
ఓకే. ఏమన్నా బక్రీద్కి ఏమన్నా ఇవేమన్నా ఇవి పనికిరావు కానీ ఇవి ఎట్లుంది మార్కెట్ ఇప్పుడు బక్రీద్ పండగ?
మార్కెట్ కొంచెం కొంచెం రేసుగానే ఉంది మార్కెట్.
రేస్గానే ఉందా? ఏమన్నా కొనేకన్నా అవుతుందా లైవ్ కూడా?
కొనొచ్చు, 950 అయితే కొనొచ్చు.
కొనొచ్చు. 450 అయితే పోతుంది.
ఓకే, లైవ్ లైవ్ 950 పడుతుంది, 450 పడుతుంది లైవ్.
అవునులే.
ఓకే,
సరే అంకుల్.
మీకు ఎప్పుడు కావాలన్నా ఏమే ఇంటికాడ ఉంటాయి, ఇంటికాడ కూడా ఉంటాయి.
ఇంటికాడ ఉంటాయి ఎంత?
ఏ టైంలో కావాలన్నా, శుక్రవారం శనివారమే కాదు, ప్రతిరోజు ప్రతి వారం మన మటుగా సఫారీ కాడ ఉంటాయి.
అవునులే.
పని వాళ్ళు వాళ్ళు మేపుతూ ఉంటారు, మీకు ఇబ్బంది లేదు. ఎవరు వచ్చినా పంపించు, నేను పంపిస్తాను.
ఓకే.
ఓకేనా? ఓకే.
అవునన్నా.
యూట్యూబ్లో.
పోతా.